హాయ్, చర్చి వెళ్ళిపో అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాం.
ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అయితే అంటే ఇంటికి కాదులే, నేనే బిర్యానీ కావాలని అడిగితే రెస్టారెంట్కి వెళ్తున్నాం అత్తమ్మ.
ఇంటికి కాదు,
అయితే చిన్న బ్లాగ్ తీస్తున్నాము.
బిర్యానీ
మేము రెస్టారెంట్కి వెళ్ళింది కూడా తీస్తాము. ఇప్పుడే మా చర్చ్ అయిపోయింది కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీ వన్ వన్ అయిపోయింది, ఒంటి గంట.
కారు వెళ్తుంది రారే కారు. మాని అమ్మ కారురా.
వెళ్తున్నాం ఫ్రెండ్స్, అక్కడ కూడా చూపిస్తాను, రండి వెళ్దాము.
అక్కడ
చూడండి ఇలా వెళ్తున్నా, ట్రాఫిక్ మామూలు లేదు సండే వస్తే. ఇది జూడియో, భలే కనిపిస్తుంది. నా కెమెరా పర్లేదు ఇప్పుడు బాగా వస్తుంది క్లారిటీ. ఇక్కడ కొత్తగా వేశారు ఫ్రెండ్స్, ఇది మాత్రం మమ్మల్ని ఎప్పుడూ చూపించలేదు. రోడ్డు ఇప్పుడే స్టార్ట్ అయ్యాం. బ్లాక్. మాకు మైక్ లేక ఎంతో ఇబ్బంది పడుతున్నాం ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే మీ దయ వల్ల ఒక మైక్ కొనుక్కుంటాం. పోయింది మా మైక్. మా వాళ్ళేమో ఇంకా ఊరికే ఏం అడగను, ఇబ్బంది పెడతారని నేను అడగట్లేదు. మా ఛానల్ అంటే గ్రోతింగే లేదంట, అందుకే కొనివ్వరంట. మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ కొంచెం మాకు.
ముందుకి కొంచెం కొంచెం ముందుకి సాగుతాం,
తీయాలన్నా మంచిగా అనిపిస్తుంది కదమ్మా, అనిపిస్తుంది.
మంచిగా వినిపిస్తుంది.
మీ సపోర్ట్ లేదు, మీరు సపోర్ట్ చేయమంటే మీ డబ్బులు ఏమి ఇవ్వమనట్లేదు, జస్ట్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోవడమే.
మీ సపోర్ట్ మీ డబ్బేమి మాకు వచ్చేది, మీదేమి మాకు వచ్చేది కానీ అంటే
అంతే, కరెక్టే. మరి కొంతమంది తెలియదు కదా,
అంతే. మా డబ్బు ఏమో అని అనుకుంటారు కొంతమంది తెలియని వాళ్ళు.
తెలియని వాళ్ళు అనుకుంటారు. మరి అది జస్ట్ ఛానల్లో సబ్స్క్రైబ్ ఇలా బెల్ ఐకాన్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోతుంది కదా
సరిపోతుంది అంతే. వాళ్ళ సొమ్ము ఏమి మాకు వచ్చేది.
వచ్చేది.
కానీ చాలా మంది ఉంటారు, వాళ్ళ ఛానల్ మేమేం చూడాలా అన్నీ
అది మాత్రం కరెక్ట్.
ఉత్తిని ఉడికిపోతారు,
ఉడికిపోతారు వీళ్ళు, ఎక్కడ పైకి వచ్చేస్తారని.
పైకి వచ్చేస్తాలో అని చూస్తే
కానీ ఇది ఒక మా అలవాటు అయిపోయింది అత్తమ్మ మన ఇద్దరికి. మా అత్తమ్మ నేను కలిసి ఒక హ్యాబిట్ లాగా అలవాటు అయింది ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే
వాళ్ళు చూసేదాడు ఎంతమంది లక్షల కోట్ల మంది చూస్తున్నారు.
అవును
రెండు కోట్లు మూడు కోట్లు కోట్లు చూస్తున్నారు నీకు.
అంతే ఉండకుండా పెద్దోళ్ళ కొద్దిగా చూసి ససరే చేసుకో ఉండకుండా
సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న పిల్ల వాళ్ళే ఉండకుండా పెద్ద వాళ్ళ వాళ్ళే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అన్న మెసేజ్ కదా.
చేసుకో.
ఎందుకని వస్తానే నేను.
ఇక మేము వచ్చేసి ఫ్రెండ్స్ రెస్టారెంట్కి వచ్చేసాం. అంటే నేను చెప్పాను కదా ఎంతసేపు అత్తమ్మ నేను మాట్లాడాం కదా, ఏమనుకోకండి, ఊరికే జోక్ చేసాం. అండ్ ఇక్కడ వచ్చేసి వచ్చేసాం రెస్టారెంట్కి. ఈ రెస్టారెంట్లో చాలా బాగుంటుంది అన్నమాట ఫుడ్. మేము ఎప్పుడైనా ఇక్కడికే రెగ్యులర్గా వస్తామన్నమాట. నేనైతే మా హస్బెండ్ వాళ్ళు మామూలుగా తింటారు ఎక్కువగానే, ఎప్పుడో మంత్లీకి టూ మంత్స్కి ఒకసారి మేము తింటాం అన్నమాట. అప్పుడు బెల్లంపల్లి వెళ్ళినప్పుడు తిన్నాము. ఇంకా మళ్ళీ ఇప్పుడు నేనే అడిగాను మార్నింగ్ బయటికి వెళ్ళి తిందామంటే, చర్చి నుంచి వచ్చేటప్పుడు తిందాంలే అని అంటే, ఇక్కడ వచ్చేసి చికెన్ డమ్ స్టిక్ ఇవి అయితే మా మరిది ఆర్డర్ చేశారు, చాలా బాగుంటాయండి. అయితే అవి తినేసాక ఇంకా తర్వాత రోటీ, నాన్ రోటీ ఉన్న చికెన్ కర్రీ ఆర్డర్ చేశారు. మా అత్తయ్య తినదన్నమాట. ఇంకా ఆమెతో చూడండి ఇక్కడ నుంచి స్టార్ట్ అన్నమాట. ఇవి ఇంతకుముందు తినేది. నేను ఒకసారి మన ఛానల్లో చేశాను కదండి, ఇవి ఎలా తయారు చేయాలని చూసింది. పాలు అండ్ పెరుగు వేసి బాగా చేస్తారు కదా ఈ రోటీలో, పెరుగు చికెన్లో కూడా పెరుగు వేస్తారు. అండ్ ఇంకా డౌట్ వచ్చేస్తుంది ఈమెకి తినదనమాట, వెరైటీ అనమాట. చెప్పాను కదా టీ తాగుతుంది అని చేస్తుంది, కానీ ఇవి వచ్చేసి తిందు. ఇంక ఇక్కడ తినలేదు, అస్సలు తినకుండా వాళ్ళకేస్తే చూడండి ఎలా చూస్తుందో. నాకు ఇక్కడ మామూలు నవ్వు రావట్లేదు. మేము ముగ్గురం తిన్నాం. మా మరిది ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తాడు ఇలాంటి ఫుడ్ తింటుంటే. ఆమె అలా చూస్తుంది, వీళ్ళు తింటున్నారు నేనేంటి ఇలాగున్నా అని ఒక టైప్లో చూసేస్తుంది. ఎంతోమంది ఇలా తల్లిదండ్రులను కూడా బయటికి తీసుకెళ్ళి తినని పించని వాళ్ళు ఉన్నారండి. కానీ మా అత్తయ్య లాంటి వాళ్ళకి అవకాశం వచ్చినా తినట్లేదు. నాకు అదే అనిపిస్తుందండి. ఎందుకంటే మాకు మా అమ్మ గుర్తొస్తుంది. మా అమ్మకి ఇలాంటివి పాపం ఏది తెలీదు. అలా అనిపించింది అనమాట. ఎందుకంటే మా అమ్మకు పాపం బయట ప్రపంచం ఏది తెలియదు. ఇక్కడ వచ్చేసి ఇంకా రొయ్యల బిర్యానీ ఆర్డర్ చేస్తే ఇందులో కూడా పెరుగుందని సంగతి ఆమెకు తెలియదు. ఓకే అండి, ఈ బ్లాగ్ అయితే ఇంతవరకే. బాయ్ అండి.